Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Okay friends, సుదీర్ఘమైన రాళ్ల మధ్య గుట్టల మధ్య ప్రయాణంలో paraswada కుగ్రామానికి మనం చేరుకున్నాం. మనతో పాటు రెండు కచ్చరాలు వచ్చాయి. ఈ గ్రామంలో ప్రవేశించినాము. ఇక్కడ చూస్తే మొత్తం తడికిలతోనే వీళ్ళు ఇక్కడ నిర్మించుకొని మరి జనజీవన స్రవంతికి చాలా దూరంగా వీళ్ళు జీవిస్తున్నట్టు తెలిసింది. ఇక్కడ కొందరిని సంప్రదించి మరి వీళ్ళ స్థితిగతులు ఏంటిది, వీళ్ళ బ్రతుకు తెరువులు ఏంటి, వీళ్ళకి మౌలిక సదుపాయాలు ఏ రకంగా ఉన్నాయి అనే విషయాలు తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పర్సగూడలో ఉన్నాము. paraswada దాదాపు 2 గంటల సుదీర్ఘ ప్రయాణం చేసి మరి ఈ హామ్లెట్కి వచ్చాము. ఈ కుగ్రామం అని చెప్పుకోవచ్చు. మరి వీళ్ళ కనీస మౌలిక సదుపాయాలు కూడా ఇక్కడ ఏమీ కనిపించట్లేదు. వీళ్ళకి ఎటువంటి అవసరం వచ్చినా, అక్కర్లు వచ్చినా కూడా దాదాపు మళ్ళా keli(B) పంచాయతీకి వెళ్ళాలి, లేకుంటే కెరమెరికి వెళ్ళాల్సిన దుర్భరమైన పరిస్థితుల్లో వీళ్ళు జీవిస్తున్నారు. ఇక వీళ్ళ ఇండ్లు చూస్తున్నారు కదా, ఏది పక్కగా లేవు. ప్రభుత్వాలు వీరిని ఏం పట్టించుకున్న పాపాన పోయినట్టు కనబడతలేదు. అయితే కొన్ని ఇండ్లను మనము పరిశీలించి వారితోని మనం మాట్లాడదాం ఫ్రెండ్స్. ఎందుకంటే వీళ్ళ జీవన విధానం మీ అందరికీ చూపిస్తూ మరి వీళ్ళ కష్ట నిష్ఠురాలు ఇబ్బందులు ఏమున్నాయో అందరికీ తెలియజేద్దామని మన కాన్సెప్ట్. మనతో పాటు మన మాజీ ఉప సర్పంచ్ జలపతి ఉన్నాడు. ఆ జలపతి గారు బాగున్నారా?
బాగున్నాం సార్. 10-12 సంవత్సరం అయింది సార్.
10-12 సంవత్సరాలు.
సార్ సార్ నేను అనార్పల్లిలో ఉండే సార్ ఇంతకుముందు.
ఇంతకుముందు ఎక్కడ ఉండేది?
అనార్పల్లి.
అనార్పల్లె.
అవును సార్.
Okay okay. ఇప్పుడు ఈ ఇంటి వారు ఎవరు? అమ్మాయ్య. హలో, ఏం పేరు బాబు?
సార్. ధారావత్ వినేష్.
వినేష్. వినేష్ పోగట్ పేరు విన్నావా?
వెళ్ళలేదు సార్.
ఫైటర్.
వెళ్ళలేదు సార్.
ఓకే, నువ్వు చిన్నప్పటి నుంచి ఇక్కడనే ఉంటున్నావా?
ఇక్కడనే సార్.
ఇక్కడే పుట్టినావు.
ఇక్కడనే పుట్టిన.
మీ నాన్నగారు?
ఈ ఖమ్మం సైడ్ పుట్టిన సార్.
అచ్చా అచ్చా, ఆయన ఇప్పుడు ఇక్కడే ఉంటుండా?
ఇక్కడనే ఉంటాను.
మరి ఏం చేస్తుంటారు మీరు ఇప్పుడు?
వ్యవసాయమే సార్.
వ్యవసాయమేనా? అమ్మ నీ పేరేమి?
సురేఖ.
సురేఖ.
అవును సార్.
చదువుకున్నావా?
అవును సార్.
ఏం చదివినావు?
డిగ్రీ.
మీకు దండం పెట్టాలి, కొద్దిగా బుద్ధి ఉన్నదా? డిగ్రీ చదివి ఇక్కడ ఏం చేస్తుండ్రు? ఉద్యోగాలు దొరుకుతాయి కదా మీకు, గవర్నమెంట్ ఎన్నో సౌకర్యాలు ఇస్తుంది.
అవును సార్.
మరి ఎందుకు ఉద్యోగం వద్దు, ఇదే కూలి పని చేసుకుంటే బతుకుదామని ఉందా?
లేదు సార్, అలా.
ఉద్యోగం చేయాలని ఉందా?
ఉంది సార్.
ప్రయత్నం చేసిండ్రా?
చేయలేదు సార్.
ఎందుకు చేయొద్దు బిడ్డ? ఎందుకు చదువుకున్నావు చెప్పమ్మా.
గుట్ట ఉంది అని చేయలేదు సార్.
గుట్టనా?
వర్షాకాలంలో పోవడం రావడం కుదరదు అని,
నేను చేసిన సార్, నాకు రాలే.
కుదరదు అంటే అంటే ఈ జాగా వదిలేయాలని లేదా?
పిల్లలు ఉన్నారని చేయలేదు. ఉంది సార్.
గవర్నమెంట్ నౌకరు మీకు ఎస్టీలకు మంచి అవకాశాలు ఇస్తుంది కదా బిడ్డ.
అవును సార్.
ఏం చదివినావు డిగ్రీలో?
సిఈసి.
మంచి లైఫ్. నువ్వు బాబు?
నేను కూడా సీసే సార్.
సేమ్.
అయిపోయింది, మస్తు చదివినాం అనుకున్నారా? ఇక కూలి పని
లేదు సార్,
అలానే కాదు సార్.
చేసుకోవచ్చా? నేను మళ్ళా వస్తా, వచ్చినప్పుడు ఇట్లా బోళ్ళు తోముకుంటా కూలి పని చేసినట్టుండ ఏదైనా ఉద్యోగం సంపాదించాలి.
సరే సార్. సరే సార్.
అర్థమవుతుందా ఫ్రెండ్స్?
అవును సార్.
చూస్తున్నారు కదా, వీళ్ళు ఇంత చదువులు చదువు కూడా సరైన గైడ్ లైన్స్, ప్రభుత్వ ప్రోత్సాహం లేక, స్థానిక ప్రజాప్రతినిధుల ప్రోత్సాహం లేక మరి వీళ్ళు కూలి పనులు చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ప్రభుత్వం ఎన్నో అవకాశాలు వీళ్ళకి ఇస్తున్నా కూడా వీళ్ళ దగ్గరికి అవి చేరట్లేదు. ప్రభుత్వం నుంచి ఏమైనా మీకు లబ్ధి చేకూరిందా? గ్యాస్ వచ్చిందమ్మా మీకు?
లేదు రాలేదు సార్.
రాలేదు సార్.
గ్యాస్ ఎట్లా వండుకుంటారు?
కట్టలే మేము.
పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద.
కట్టెలే.
కట్టలే.
మరి గ్యాస్ మీకు ప్రభుత్వం ఇస్తానంటుంది కదా.
అప్లై చేసినా రాలేదు సార్. ఆన్లైన్ చేసినాం అని రాలే.
రాలేదు ఇంతకుముందు.
మీ లీడర్ ఎవరా ఇక్కడ?
ఉప సర్పంచ్ ఏంది తెలియదు మాకు.
ఉప సర్పంచ్.
ఇంకెవరు
మరి ఉప సర్పంచ్ పక్కన పెట్టుకొని మీ ఊళ్ళో గ్యాస్ రాలేదంటే ఏమన్నట్టు? ఇవాళ రేపు గ్యాస్
చేసినాం సార్, కానీ ఏదో ప్రాబ్లం అయింది అన్నారు. ఇక ఏమో ఇక పోతే ఆన్లైన్లో అట్లనే అంటాడు, ప్రాబ్లం అయింది, ఇది అయింది అది అయింది అంటాడు.
ఏం ప్రాబ్లం అయింది? సరే, మీ ఆన్లైన్ ఫ్రెండ్స్ వినండి, ఇది కలెక్టర్ దగ్గర తీసుకెళ్దాము. ఎందుకంటే వీళ్ళు ఇటువంటి బడుగు జీవితం జీవించే పరిస్థితుల్లో కూడా వీళ్ళ గ్యాస్ లేని కుటుంబం ఇప్పుడు లేదు, వాష్రూమ్ లేని కుటుంబం లేదు. అయినా వీళ్ళకి ఏం లేకుండా ప్రపంచానికి దూరంగా విసిరేసినట్టు బ్రతుకుతున్నారు. ప్రభుత్వాలు ఇవి గమనించండి మీరు ఖచ్చితంగా. ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటారమ్మా మీరు? సర్కారు నుంచి ఏం కావాలనుకుంటారు?
మంచి లైఫ్ కావాలనుకుంటున్నాం సార్.
మంచి లైఫ్ అంటే ఏంటిది?
మాకు రోడ్ కావాలి.
మాకు ముందు రోడ్ కావాలి సార్.
రోడ్ కావాలి, మంచి వాటర్ కావాలి మాకు. అన్ని పనితో సౌకర్యం కావాలని కోరుకుంటున్నాం. ఇల్లు కూడా కావాలి సార్.
మరి అది చెప్పండి అమ్మా.
ఇల్లు కావాలి, రోడ్ కావాలి, వాటర్ కావాలి, అన్నింటికి పనికి మంచి కావాలి సార్.
ఓకే ఫ్రెండ్స్, మరి వీళ్ళ ఆలోచన విధానం గమనిస్తున్నారు కదా, వీళ్ళకి కావాల్సినవి మరి వాళ్ళు అప్పీల్ చేస్తున్నారు. వీరు ప్రజాప్రతినిధులే ఈ బాధ్యతలు తీసుకోవాలి. వాళ్ళు తీసుకోలేని పక్షంలో మరి ఈ వీడియో చూస్తున్న ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో మరి వీళ్ళ జీవితాలను పరిగణలోకి తీసుకొని ఏమో ఏమో పథకాలు అంటున్నారు. మరి ఈ కుటుంబానికి గ్యాస్ లేదు, ఈ ఊరికి రోడ్డు లేదు, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ముందుకు సాగాలి. ఓకేనా?
Okay sir.
మరి నేను ఇంకోసారి వచ్చేసరికి మీరు ఏం చేస్తుండాలి?
ఏదైనా పని చేస్తుంటాం సార్, జాబ్ ఇక.
ఏదైనా పని.
షెబాస్, షేకండి షేకండి షెబాస్, మీరు ఉద్యోగం చేయాలి. ఓకేనమ్మా? మంచి భవిష్యత్తు ఉంటుంది. మీ పిల్లలు మరి మీలాగానే ఉండాలి ఇక్కడ చెప్పు, కాదు కదా? Okay, bye.
బాయ్ చెప్పు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇంకో ఇంట్లోకి వెళ్తున్నాము. మరి ఇక్కడ వీళ్ళ స్థితిగతులు ఏం తెలుసుకుందాం. ఆ బాబు, నీ పేరేంటి?
సంజు, సంజు చౌహాన్.
సంజు. సంజు, సంజు చౌహాన్.
సంజు చౌహాన్.
మీ ఇంట్లోకి తీసుకుపోతావా?
అవు సార్. అవు సార్.
ఏనా మరి బంగారం ఏమైనా ఉన్నదా?
ఏం లేదు సార్, ఏం లేదు.
మరి పోదాంపా ఒకసారి ఇల్లు చూద్దాం.
పోదాం పా సార్.
ఫ్రెండ్స్, ఇప్పుడు సంజు చౌహాన్ ఇంట్లోకి వచ్చినాం మనము. చూసారా, మరి వీళ్ళ ఇంటి పరిస్థితి చూస్తే మట్టితోని పొరకలకు మట్టి పూసుకొని వీళ్ళు ఇక్కడ జీవిస్తున్నట్టు తెలిసింది. అది ఏదో పవర్ ఉన్నది కానీ అది క్షణం ఉంటుంది, ఎప్పుడు పోతుందో కూడా తెలియని పరిస్థితి. అమ్మ, మీ పేరేమి?
सुरेखा।
సురేఖ. వంట ఎట్లా చేసుకుంటుండ్రు?
కట్టెల మీద సార్.
వంట
హిందీ
కంటే.
తెలుగు రాదు, కొద్ది కొద్దిగా వస్తుంది.
తెలుగు రాదు సార్.
हाँ।
అంటే వంట ఎట్లా చేస్తున్నావు?
కట్టెల మీద సార్.
కట్టెల మీదనేనా?
लकड़ी में करते हैं।
लकड़ी में करते?
हाँ।
गैस नहीं है?
नहीं है, गैस नहीं।
गैस का अप्लाई नहीं करे?
नहीं
ఇయే సార్.
हाँ, आया नहीं।
करे मात्र में आया नहीं।
तुम्हारे सरपंच के पकाना पहले।
हाँ सर।
बराबर आता। आज क्या पका है?
आज
చావల్ సార్. చావల్
కర్రీ?
दाल चावल।
చావల్ దాల్.
దాల్ చావల్. మాకు పెడతారా?
हाँ, बेटा।
పెడతావు? Yeah, very good. మీ పిల్లలు ఎంతమంది?
ఒక
బచ్చా
స్కూల్లో ఇద్దరు, ఒక బిడ్డ, ఒక కొడుకు సార్.
కొడుకు, ఒక కొడుకు, ఒక బిడ్డ.
ఏం చదువుతుండ్రు?
ఒక 5, ఒక 4.
అచ్చా, సరే. ఇప్పుడు మీకు గ్యాస్ లేదు, సరైన కరెంటు లేదు, ఇంకా మీకు వాష్రూమ్స్ అంటే బాత్రూమ్స్ ఉన్నాయా, లాట్రిన్స్?
ఏం లేదు సార్, ఏం లేదు సార్, ఇల్లు లేదు సార్,
బాత్రూమ్ మాత్రం ఏం లేదు సార్, ఏం లేదు.
అరే, బయటికి వెళ్ళాలా మీరు?
ఇదే ఇల్లు.
బాత్రూమ్కి పోవాలంటే బయటికి వెళ్ళాలా?
బయటికి
हाँ సార్.
ఈ ఫ్రెండ్స్, మరి చాలా శోచనీయమైన విషయం. ఇంటింటికి శౌచాలయం అని ప్రభుత్వాలు ఎన్నో పథకాలు చెప్పి డప్పులు పట్టి మోగిస్తున్నాయి, కానీ మరి ఇంతవరకు ఈ హామ్లెట్లో అంటే ఈ కుగ్రామంలో ఏమి లేనట్టు కూడా తెలుస్తుంది. ఇది చాలా ప్రజాప్రతినిధులు గమనించాలి. ఈ కుటుంబాలకు మరి బహిర్భూమికి వెళ్ళటానికి లేని పరిస్థితిలో ఉంది. బాబు, మరి చుట్టుపక్కల మీకు ఏమన్నా ఈ పాములు అవి తిరుగుతుంటాయా?
ఉంటుంది సార్. 4, 4, 5 కొట్టినాం సార్ పాములు.
అచ్చా అచ్చా. ఎవరినైనా ఎప్పుడైనా కరిచాయా?
అవు, అవి కొట్టేసిన, నిన్ననే పోయినా సార్.
నిన్ననే పోయినాయా?
అవు.
Very good. ఏం పని చేస్తుంటావు మరి నువ్వు?
మనం కూలి పని సార్.
వ్యవసాయం లేదా?
వ్యవసాయం లేదు సార్, లేదు.
లేదా? సరే సరే. ఇక మీ పిల్లల్ని మరి చదివిస్తావా మంచిగా?
మంచిగా చదివిస్తాం సార్.
అమ్మా, అన్నం పెడతావా?
పెడతావా?
పెడతావా? ఓకే. మనం సురేఖ గారింట్లో ఎలా అన్నం తింటున్నాం, ఓకేనా? దీనికి వెంటిలేషన్ లేదు. మరి ప్రభుత్వం ఇందిరమ్మ గృహాలు అంటుంది, ఇంతవరకు ఆ గృహాలు వచ్చిన సందర్భాలు కూడా కనబడతలేవు.
संडास को जाना बाहर है।
अच्छा अच्छा।
रात में कुछ भी हो गए, पाम माम भी कुछ काट खाए तो वो चल के जाना, वो गटला में हमारे आधा दम चले जाते हैं। रोड नहीं, कुछ नहीं, बहुत साल हो गए यहाँ पे।
ఇప్పుడు మనం ఎవరింటికి వెళ్తున్నాం?
మన బోడా కైలాస్ వాళ్ళ ఇంటికాడ పోతున్నాం సార్.
బోడా కైలాసా?
అవును సార్.
ఓకే. ఏం పేరు బాబు?
కైలాస్.
కైలాస్. పాము ఎప్పుడు కరిచింది? सांप कभी कट शाम को।
तो कल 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 काटा शाम को। हाँ।
अब कैसा है?
उतर रहा नहीं।
जागली जरा
हाँ।
डॉक्टर क्या बोला?
डॉक्टर पास नहीं गए।
अच्छा अच्छा, డాక్టర్ పాస్ जाना है, పోవాలి కదా కైలాస్.
పోవాలి కానీ సార్, ఎందుకంటే ఈ మన ఆయుర్వేదిక్ వాళ్ళు మంచిగానే చేస్తారని ఇద్దరిని తీసుకుపోయినాం రాత్రి.
వాళ్ళ దగ్గర ఎప్పుడైనా అయితే వాళ్ళ దగ్గర.
వాళ్ళ దగ్గరనే పోతాం సార్.
అచ్చా అచ్చా, అంటే పాము కాటుకైనా మంది ఇస్తాడా?
మంది.
ఎక్కడ కరిచింది దేఖో. అచ్చా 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 అచ్చా.
यहाँ एक, यहाँ एक, दो।
వ్యవసాయం, అగ్రికల్చర్ करते।
हाँ।
अच्छा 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 अच्छा। భూమి ఉందా? ల్యాండ్ है तुम्हारा?
ఉన్నది।
ఉన్నదా? ओके। घर में कौन कौन रहते?
तीन बच्चा है, तीन बेटा है, बूढ़ी है।
अंदर जाएंगे आपका घर को?
हाँ जय।
हाँ?
हाँ।
एक बार अंदर जाएंगे।
हाँ सर।
हाँ?
हाँ।
चलो देखो। ఎట్లా ఇప్పుడు అమ్మాయి ఎవరు?
కోడలు సార్.
అచ్చా అచ్చా.
మా బావకు మా చెల్లి కోడలు సార్.
ఆహాహా.
భార్య పోయింది సార్.
అయ్యయ్యో, ఎట్లా అనిపోయింది?
కిడ్నీ ఖరాబ్ అయింది.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఏం పేరు?
కైలాస్, బోడా కైలాస్.
కైలాస్ దగ్గర ఉన్నాము. వీళ్ళ ఇల్లు కూడా చూడండి, ఒక 6 ఫీట్లు కూడా లేదు. మరి ఇటువంటి జీవితాలు జీవిస్తున్నప్పుడు ప్రభుత్వాలు నిద్రపోతున్నాయా ఏంటి అర్థం కావట్లేదు. ఈ బీద బడుగు బలహీన వర్గాలకు ఏం చేస్తుంది? ఒక ఇల్లు కట్టేదు, చక్కటి కరెంట్ ఉండదు, వాష్రూమ్స్ ఉండవు ఎక్కడ. గ్యాస్ అయితే అగో ఈ ఇంట్లో కూడా గ్యాస్ లేదు.
नहीं సార్.
అంటే ఈ లోపు అసలు నాకు తెలిసి ఈ మధ్య కాలంలో గ్యాస్ లేని ఇండ్లు అనేవి లేవు. చూడండి, ఇట్లా ఈ తడికెళ్ళతోని కంకబద్దలతోని మరి కట్టుకొని వాటికి మట్టి పూసుకొని వీళ్ళు జీవిస్తున్నట్టు తెలుస్తుంది. మరి చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు ఈ లోపల చూసినా కూడా మరి పరిస్థితి అలాగే ఉంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఇక్కడ ఇవన్నీ చూడండి, ఎంత బాధాకరమైన విషయం అంటే ఈ మట్టి కూడా ఊడిపోతుంది ఇక్కడ వీళ్ళకు. చూడండి, అంటే ఈ వర్షాకాలంలో ఎప్పుడు ఏ సమస్య వచ్చి ఏ ప్రమాదం జరుగుతుందో తెలియదు. అక్కడ చూసినట్టయితే మట్టి కింద ఊడిపోయింది, కింద హోల్స్ కనబడుతున్నాయి చూడండి. మరి అటువంటి వాటిలోకి వెళ్ళి ఈ పాములు అవి విష పురుగులు ఏమైనా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి కదా ఫ్రెండ్స్. చూడండి, మరి ఇవన్నీ గమనించి మరి ఇక్కడ చూడండి ఎంత ఎత్తున్నో, నా మీద ఒక బెత్తడు ఉంది. మరి ఇటువంటి గృహాలలో వీరు దుర్భరమైన బ్రతుకులు బ్రతుకుతారు.
వీళ్ళకు ఇల్లు లేదు, గ్యాస్ లేదు, మరి సరైన మౌలిక సదుపాయాలు లేవు. అంటే ఈ కుగ్రామంలో ఉన్న 2-3 ఇండ్లు మనం చూసాం కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఎంత జీవితానికి, సామాన్య జీవితానికి వీళ్ళు దూరంగా ఉంటారో మీరు చూస్తున్నారు. ఇప్పుడు ఈ గ్రామస్తులందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి వారితో మాట్లాడదాం ఫ్రెండ్స్. కమాన్
ఫ్రెండ్స్, మరి ఇక్కడ వీళ్ళ గృహాలను, ఇండ్లను, అంటే ఇండ్లు అనాలా, గుడిసెలు అనాలే, లేకుంటే షెడ్లు అనాలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మరి ఇవి నివాస యోగ్యంగా ఉంటున్నాయా లేవా? శోచనీయ. మంచి మంచి బంగ్లాలలో మనం జీవితాలు సాగిస్తూ ఆనందంగా జీవిస్తాం. తోటి మనుషులైనా మరి వీరి దుస్థితి ఏంటిది, ఇది ఎందుకు వీరిని ఎవరు పట్టించుకోవట్లేదు అనేది పెద్ద ప్రశ్న ఫ్రెండ్స్. చూడండి, చిన్న తడికెలు అడ్డంగా పెట్టుకొని వాటికి మట్టి పూసుకొని వీళ్ళు ఇక్కడ జీవనం సాగిస్తున్నట్టుగా తెలుస్తుంది. చాలా శోచనీయమైన విషయం. ఇప్పుడు ఆ ఊరి పెద్ద మనిషి గారు ఒకరింటికి తీసుకెళ్లారు. మరి అదేంటో ఇక్కడ కూడా చూద్దాము.
బాబు ఏం పేరు?
సతీష్ సార్.
పెళ్ళైందా?
అవును సార్.
పిల్లలు?
రెండు సార్. ఇద్దరు.
రెండా? ఇద్దరు. ఏం చేస్తుంటావు?
అవును సార్. ఏం లేదు, వ్యవసాయం కావాలి.
వ్యవసాయం. చదువుకున్నావా?
చదివినా సార్, 7 దాకా చదివినా.
అబ్బో, బాగా చదివినావు.
అవును సార్. అవును సార్.
సరే కానీ ఇప్పుడు మీ మేడమా?
అవును సార్.
అమ్మా బాయ్. పాప?
అవును.
Okay okay. ఎప్పుడు పాప ఎప్పుడు పుట్టింది?
ఈ ఒక నెల అయినాయి సార్.
నెల అయిందా?
అవును సార్.
మరి కాదు బాబు, ఇక్కడ ఆసుపత్రి పోవాలంటే చాలా కష్టంగా దారి, అంబులెన్స్ రావడానికి దానికి దీనికి.
ఏం లేదు సార్, నడుచుకుని పోయినా సార్.
వావ్ ఫ్రెండ్స్, చూస్తుండ్రా ఎంత షాకింగ్ న్యూస్ అంటే, నిండు గర్భిణి నడుచుకుంటా 3-4 కిలోమీటర్లు పోయిందంటే ప్రభుత్వం ఉండేందుకు చచ్చేందుకు ఒకసారి ఆలోచించండి. ఎవరికైనా నొప్పులు కష్టాలు ఇబ్బంది అనిపిస్తుందేమో కానీ నిజం మాట్లాడుతున్నా నేను. ఒక నిండు గర్భిణి 4 కిలోమీటర్లు నడిచిపోయింది అంటే ఆ పరిస్థితుల్లో ఆమెకి ఏమైనా జరిగితే బాధ్యులు ఎవరు? ఓట్లేసి గెలిపించుకున్నందుకు ఎవరు? ఈ గుట్టలు 3 గుట్టలు ఇప్పుడు మనం ఎక్కొచ్చాము. మళ్ళీ ఈ తల్లి నిండు గర్భంతో అంత దూరం నడిచిందంటే అది దేవుని కృప తప్ప వేరే ఏం లేదు. ఏమన్నా జరిగి ఆ తల్లికి ఆ బిడ్డకు ఏమన్నా జరగరాని జరిగితే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? స్థానిక ప్రజాప్రతినిధులు కాదా? ప్రభుత్వం కాదా? ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఈ గ్రామానికి వీలైనంత త్వరగా రవాణా సౌకర్యం ఏర్పాటు చేస్తే ఇటువంటి ఇబ్బందులు జరగవు. ఇంతకుముందే చూసినాం, పాము కాటు జరిగితే సరైన వైద్యం లేదు అక్కడ, ఒక ఇంట్లో గ్యాస్ లేదు. అసలు ఈ ఈ కుగ్రామాన్ని దాదాపు అందరూ ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు మర్చిపోయినట్టుగా అనిపిస్తుంది వ్యవహారం చూస్తే. ఇప్పుడు ఈ చుట్టూ ఉన్న వాళ్ళని చూడండి, వీళ్ళు ఎంత ఆశతోని ఆసక్తితోని ప్రభుత్వాలు ఏమైనా చేస్తాయా, ప్రజాప్రతినిధులు ఏమైనా చేస్తాయా అని ఆశతో ఎదురు చూస్తుండ్రు. కాబట్టి ఇప్పుడైనా కళ్ళు తెరిచి మరి వీళ్ళకి ఏమన్నా జీవన భృతికి కానీ, మౌలిక సదుపాయాలు కానీ, వీళ్ళ అవసరాలు ఏంటి, కనీసం ఇల్లు చూశారు, ఇప్పుడు మీరు చూశారు, ఒక్క ఇల్లు గట్టిగా వర్షం వస్తే కూలిపోయే పరిస్థితిలో ఉంది. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని ఓ డబ్బాలు మోగించుకుంటూ చెప్తున్నారు. ఎక్కడండి ఇటువంటి మారుమూల ప్రాంతంలో ఉన్న వాళ్ళకు, వీళ్ళకి ఎవరు బాధ్యులు ఎవరు? ఇవన్నీ ఆలోచించండి. ఇవన్నీ మీకు చూపెడదామనే నా ఉద్దేశం. ఇటువంటి కష్టజీవులను, బడుగు జీవులను ఆదుకోవాల్సిన బాధ్యత మీ అందరిది. ఒక రకం చెప్పాలంటే మనందరిది కూడా. ఓకేనా అమ్మ? ఏం పేరు పెట్టినావు? కొడుకా బిడ్డనా?
పెట్టలే సార్, కొడుకు.
పెట్టలే.
కొడుకా?
అవును.
ఫస్ట్ మేమే చూసినాం కదా. ఇగో చాక్లెట్ కొని. ఓకేనా? Thank you, all the best. Party చేస్తావా? 21st day function చేస్తారా?
చేస్తా సార్.
చేస్తారా కాదు, చేస్తే పిలుస్తారా మమ్మల్ని?
పిలుస్తాం సార్.
పిలుస్తా.
అవును అవును.
అవును అంటే
ఇస్తాం సార్.
ఇక చూడండి మరి, మీ ఇంత దూరం వచ్చినాము 170 కిలోమీటర్ల నుంచి వీళ్ళ కోసము. మరి బర్త్డేకు 21st డేకి పిలుస్తారంట, పిలుస్తారో లేదో చూద్దాం. వీళ్ళ కోసం మనం మళ్ళీ వద్దాం. ఓకేనా? Right Babu, thank you. God bless you.
ఇటువంటి మంచి మంచి వీడియోలు కావాలంటే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి అప్డేట్స్ మీకోసం వస్తాయి.